శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం వావిలిపేట ఏపీ మోడల్ స్కూల్ పాఠశాలలో ఒకేషనల్ కోర్సుల వివిధ రకాల వృత్తి విద్యా ట్రేడ్లకు సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చిన విద్యార్థులకి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అయితే జిల్లా Sarva Shiksha Abhiyan A P C S Sasibhushan, C M O P Prabhakar, G C D O S Neerajakshi, principal S Prabhakar, vice principal B V Satyanarayana, vocational ఉపాధ్యాయులు ఎస్ మాలతి, ధనశ్రీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అలాగే పాఠశాలలో ప్రతి విద్యార్థి విద్యతో పాటుగా వృత్తి విద్యా కోర్సులపైన శ్రద్ధ పెడితే జీవితంలో వేగంగా బ్రతకడం కోసం మంచి నైపుణ్యం ఉంటుందని తెలియజేశారు. అలాగే పాఠశాల ఆవరణలో మొక్కలు నాటడం కూడా జరిగింది.
కలిపి ఇలాంటి స్కూల్స్లో కూడా ఈ వొకేషనల్ కోర్సెస్ లేదా ట్రైనింగ్స్ ఇవ్వడంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే విద్యార్థికి కష్టము విలువ, కాలము విలువ, డబ్బు విలువ తెలియజేసేటట్టుగా ఉంటూనే బాధ్యతాయుతంగా సమాజంలో తన కాళ్ళ మీద తాను ఎలా నిలబడాలి, ఒక మంచి పౌరుడిగా ఎలా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నటువంటివి ఏర్పాటు చేస్తూ ఉంటాయి. విద్యార్థులు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళు వాళ్ళ పెద్దల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాలు కానీ, వాళ్ళ పురా పురాతనమైనటువంటి లేదా సాంప్రదాయమైనటువంటి వృత్తుల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాల ద్వారా కూడాను వాళ్ళ జీవితాన్ని సక్రమంగా సాఫీగా వెళ్ళేటట్టుగా చూడడానికి ఈ వొకేషనల్ ట్రైనింగ్ సంబంధించినటువంటి నైపుణ్యాలు ఎంతగానో దోహదపడతాయని నేను ఒక ఏపీసీగా ఊహిస్తూ ఉన్నాను.
రైట్. గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆకాంక్షలు, అలాగే ఆయన మానసపుత్రిక అయినటువంటి స్కిల్ ఇండియా, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా పాఠశాల దశ నుండే విద్యార్థులకు రేపటి రోజు విద్యా విద్యార్థి దశ పూర్తి చేసి సమాజంలోకి వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి సమాజంలో ఒక ఎంపవర్మెంట్, సస్టైనబిలిటీ సాధించే దిశగా విద్యా వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు లో భాగంగానే వొకేషనల్ ఎడ్యుకేషన్, అలాగే ఇప్పుడు ఈ ఈ రోజు ఇక్కడ పొందూరు ఏపీ మోడల్ స్కూల్లో జరిగినటువంటి ఈ కార్యక్రమం కూడా ప్రధానంగా ఎవరైతే విద్యార్థులకి ఆ సంబంధిత కోర్సులు పూర్తి చేశారో ఆ కోర్సులు పూర్తి చేసినటువంటి విద్యార్థులకి గౌరవ సమగ్ర శిక్ష శ్రీకాకుళం అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారి చేతుల మీదుగా సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ కోర్సు తాలూకా స్పిరిట్ని పిల్లలు అర్థం చేసుకొని రేపటి రోజున సమాజంలో వారు స్వయం ఉపాధి, సముపార్జన, ఆర్థిక స్వావలంబన కలిగినటువంటి వ్యక్తులుగా సమాజంలో వాళ్ళు విద్యార్థి పూర్తి చేసుకుని నిలబడాలని ఆకాంక్షిస్తూ చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలని ఫలప్రదం చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ కోర్సు కంప్లీట్ చేసిన పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు.
చెప్పమ్మా, మీకు ఈ కోర్సు పట్ల ఉన్న అవగాహన ఏంటి చెప్పండి ఒకసారి. చెప్పు చెప్పు.
ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది నాకు చాలా యూజ్ అయింది. అలానే ఇది ఫ్యూచర్లో కూడా నాకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. Thank you for giving this opportunity.
Principal sir sir మీరు ఈ కోర్సు పట్ల మన పాఠశాలలో ఎటువంటి పిల్లలకి ఏ అవకాశాలు కల్పిస్తున్నారు?
సార్, ఇప్పుడు మన ఏపీ మోడల్ స్కూల్ వావిలాపల్లిపేటలోని మాకున్న రెండు ట్రేడ్స్ నుంచి కూడా పిల్లలు ఇంటర్న్షిప్లో పాల్గొనడం జరిగింది. వీళ్ళు తరగతిలోనే నేర్చుకోవడం కాకుండా ఆ సైట్లోకి వెళ్ళి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి వాళ్ళకి మరింత అవగాహన పెరిగి తద్వారా వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది బాగా డెవలప్ అయ్యింది. ఇది నేను నోటీస్ చేశాను ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు ఇంకా వాళ్ళంతా వాళ్ళు ఇంకా ఏమైనా చేయడానికి ఇంకా ముందుకు రాగలరని చెప్పి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకాన్ని ఏర్పరచగలిగాము అని చెప్పేసి నాకైతే ఒక గట్టి నమ్మకం ఏర్పడింది. Thank you.
చెప్పండి అమ్మా, మీరు కోర్సులు ఏ ఏ కోర్సులు ఏ ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు?
అందరికీ నమస్కారం. మన గౌరవ ఎస్పీడి గారి తాలూకా ఆదేశాల మేరకు, అలాగే కేజీబీ సెక్రటరీ గారు వొకేషనల్ ఎడ్యుకేషన్ రాష్ట్ర స్థాయిలో చూస్తున్నారు. వారందరి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై స్కూల్స్లో వొకేషనల్ కోర్సుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో పది ట్రేడ్స్ కూడా ఉన్నాయి. ఈ పది ట్రేడ్స్ విద్యార్థులకి కూడా రెగ్యులర్గా నైన్త్ క్లాస్ నుండి ట్వెల్త్ క్లాస్ వరకు, ఎల్ వన్ నుండి ఎల్ ఫోర్ వరకు థియరిటికల్ క్లాసెస్, ప్రాక్టికల్ క్లాసెస్ రెగ్యులర్గా అవుతున్నాయి. దాంతోపాటుగా దసరా సెలవుల్లోనూ, వేసవి సెలవుల్లోనూ, సంక్రాంతి సెలవుల్లో పిల్లలకి డైరెక్ట్గా వాళ్ళకి అనుభవం కల్పించడం కోసము ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వారికి ఈరోజు సర్టిఫికేట్స్ ఇష్యూ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. గౌరవ ఏపీసీ గారు దానికి అటెండ్ అయి ఉన్నారు. అందుకు కూడా చాలా సంతోషం. దీంతో పాటు మేము ఒక్కటి విశ్వసిస్తున్నాము, బాగా చదువుకునే ఒక స్టూడెంటు తన కాళ్ళ మీద తను నిలబడుతూ తన జీవిత తన జీతం మాత్రమే తెచ్చుకునే ఉద్యోగం తెచ్చుకోగలడు. కానీ ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ ద్వారా బాగా సక్సెస్ అయ్యే స్టూడెంట్ మాత్రము తన కాళ్ళ మీద తను నిలబడుతూ పది మందికి ఉపాధి కల్పించగలడనే ఆత్మవిశ్వాసం వాళ్ళలో కలిగిస్తుందనే నేను భావిస్తున్నాను. Thank you అండి.